ఫేస్బుక్లో కూడా లైవ్ పెట్టాము. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో లైవ్ పెడుతున్నాను. దాదాపు ఒక ఇరవై నిమిషాలు అవుతుంది, వర్షం పడుతూనే ఉంది. అనంతపురంలో ఇంకెక్కడెక్కడ వర్షం వస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. సో దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైన వర్షం వస్తూనే ఉంది, తగ్గడం లే, ఏమాత్రం తగ్గడం లే. ఇది మన అనంతపూర్ సప్తగిరి సర్కిల్. సో ఈ నెట్వర్క్ ఇష్యూ కొద్దిగా ఉంటుంది, బ్లర్రీగా వస్తూ ఉంటుంది. ఎవరు చూపెడదాం. గుడ్ జాబ్, thank you అన్న. ఎక్కడెక్కడ వస్తుందో చెప్పండి, కామెంట్ చేయండి అనంతపురంలో వర్షం. అలాగే సప్తగిరి సర్కిల్లో మనకి శ్రీకంఠం సర్కిల్కి వెళ్ళే రూట్కి ఇది ఓపెన్ చేశారు చూడండి. అది చూడండి, సత్య షాపింగ్ మాల్ అయితే అస్సలు కనిపించలే, అంత వర్షం వస్తుంది. వీడియో కొద్దిగా షేకీగా ఉండొచ్చండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో డబల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన వస్తుంది. చాలా మందికి రికమెండ్ చేస్తుంది, మీరు లైక్ చేయడం లే.
సరే, కొద్దిగా బ్లర్రీగా వస్తుంది, మళ్ళీ వీడియో కవర్ చేస్తాను, వీడియో చూడండి. ఛానల్లోకి వచ్చి వీడియో కవర్ చేస్తాను, వీడియో చూడండి. వీడియో క్లారిటీగా వస్తుందా లేదో కామెంట్ చేయండి. ఏందో ఈ టవర్లు సరిగ్గా రానే రావు, నెట్వర్క్ ఇష్యూ ఉంటుంది.